Hi everyone, welcome to our channel. నేనైతే ఈరోజు మా అమ్మగారు గోంగూర పచ్చడి ఎలా ప్రిపేర్ చేస్తారో సేమ్ అలానే చేసుకుంటున్నాను. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఒక ఐదు స్పూన్ల నువ్వుపప్పు, కొద్దిగా జీలకర్ర, ఒక ఐదు ఎండుమిర్చిని ముక్కలు చేసి వేసుకున్నాను. డ్రై రోస్ట్ చేసుకున్నాక ఒక మిక్సీ జార్లో తీసుకున్నాను. చల్లారాక మాత్రమే పొడి చేసుకోవాలి. నువ్వుపప్పు వేడిగా ఉన్నప్పుడు పొడి చేసుకుంటే ఉండకట్టేస్తుంది, అందుకని చెప్పి చల్లారాక మాత్రమే నువ్వు పొడి ప్రిపేర్ చేసుకోవాలి. నువ్వు పొడి ప్రిపేర్ చేసుకునే ముందు కొద్దిగా సాల్ట్ వేసుకుని ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి ఒక గరిటెడు ఆయిల్ వేసుకున్నాను. రెండు పెద్ద కట్టలు గోంగూరను శుభ్రంగా కడిగి ఆరబెట్టుకున్నాను ముందుగానే. ఆ గోంగూర అంతా వేసుకున్నాను. కొద్దిగా అల్లం ముక్కలు, ఒక ఐదారు పచ్చిమిర్చి వేసుకున్నాను. పచ్చిమిర్చి మీకు ఇంకా కారం కావాలి అనుకుంటే ఇంకో రెండు మూడు యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ పచ్చిమిర్చి ఘాటుగానే ఉంటాయి, అందుకని ఐదారే వేసుకున్నాను. సరిపడా సాల్ట్ వేసుకుని గోంగూర మగ్గించుకున్నాను. ఈలోగా నువ్వుపప్పు చల్లారింది, సాల్ట్ వేసుకుని పౌడర్ చేసుకున్నాను. నువ్వుపప్పు పౌడర్ చేసుకునేటప్పుడు పల్సిస్తూ ఆపుతూ చేసుకోవాలి, కంటిన్యూగా చేసుకుంటే ఉండకట్టేస్తుంది అనమాట. ఈలోగా గోంగూర కూడా మగ్గింది. మరో మిక్సీ జార్లో తీసుకుని చల్లారాక పేస్ట్ చేసుకోవాలి. తర్వాత ఈ పచ్చడి కోసం తాలింపు. గోంగూర పచ్చడికి నువ్వుపప్పు అండ్ తాలింపుతో టేస్ట్ మరింత పెరుగుతుంది. కొద్దిగా ఆయిల్ వేసుకుని మినపప్పు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ వేసి ఫ్రై చేసుకున్నాను. ఇవన్నీ ఫ్రై అయ్యాక ఒక వెల్లుల్లి ముందుగానే పొట్టు తీసి ఉంచాను, ఆ రెబ్బలు వేసుకున్నాను. ఒక నాలుగు ఉల్లిపాయలని ముందుగానే తరిగి పెట్టుకున్నాను, అవి కూడా వేసుకొని కొద్దిగా పసుపు, సరిపడా సాల్ట్ వేసుకుని ఉల్లిపాయలను కూడా బ్రౌన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకున్నాను. బ్రౌన్ అంటే బాగా ఫ్రై అయిపోవాల్సిన అవసరం లేదు, ఉల్లిపాయలు సగం పైగా వేగితే సరిపోతుంది అనమాట. కలర్ కొద్దిగా మారితే సరిపోతుంది. గోంగూర పచ్చడికి ఎప్పుడూ కూడా నువ్వు పప్పు కాంబినేషన్తో బాగుంటుంది. ఇలా ఉల్లిపాయ కూడా తాలింపులో ఉంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ముందుగా గోంగూర పేస్ట్ చేసుకున్నాం కదా, అది వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత లాస్ట్లో నువ్వు పొడి జల్లుకోవాలి. వేడి వేడి అన్నంలోకి పచ్చడి చాలా బాగుంటుంది. మా ఇంట్లో అయితే మేము ఇలానే ప్రిపేర్ చేసుకుంటాం. మాకు నార్త్ ఇండియాలో ఎక్కడ గోంగూర దొరికేది కాదు, కానీ ఈ అస్సాంలో బాగా దొరుకుతుంది. రేటు కూడా తక్కువే. ఈ పచ్చడి టూ టు త్రీ డేస్ నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఫోర్ టు ఫైవ్ డేస్ ఉంటుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.